మద్యం మత్తులో కన్న తల్లిని కడతీర్చారు కొడుకు. ఈ ఘటన రంగారెడ్డి జిల్లా మంచాల మండలం ఆరుట్ల గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. మద్యమత్తులో శ్రీకాంత్ అనే వ్యక్తి తన కన్న తల్లి ఐలమ్మను మద్యమత్తులో సుత్తితో తలపై కొట్టాడు. దీంతో తల్లి ఐలమ్మను హుటాహుటిన హాస్పిటల్కి తరలిస్తుండగా మార్గమధ్యంలో మృతి చెందింది. సమాచారం తెలుసుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. రైట్, ఇటు రంగారెడ్డి జిల్లా మంచాల మండలం ఆరుట్ల గ్రామంలో జరిగిన ఈ దారుణానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్, మద్యానికి బానిసై కన్న కొడుకు ఒక కన్న తల్లిని చంప కన్న తల్లిని హత్య చేసిన ఘటన చూ చూసాం మనం. అప్డేట్స్ ఏంటి దీనికి సంబంధించి?
మద్యం మత్తులో మద్యానికి డబ్బులు ఇవ్వలేరని చెప్పి కూడా కన్న తల్లిని అతి దారుణంగా హత్య చేశాడు కన్న కొడుకు. ఈ యొక్క ఘటన మాత్రము రంగారెడ్డి జిల్లా మంచాల మండలం ఆరుట్ల గ్రామంలో చోటు చేసుకుంది. ఈ యొక్క విషాద ఘటనకు సంబంధించి కూడా పూర్తిగా ఈ యొక్క గ్రామంలో మాత్రం అందరూ కూడా కంటతడి పెడుతున్నారు. ఎందుకంటే హత్య చెప్పి కూడా తల్లి కూడా ఊహించని పరిస్థితి. ఎందుకంటే పూర్తిగా మద్యానికి బానిసైన శ్రీకాంత్ తరచూ తల్లితో మద్యానికి డబ్బులు ఇవ్వాలని చెప్పి కూడా తరచూ గొడవ పడేవాళ్ళని చెప్పారు స్థానికులు చెప్తారు. అయితే ఈ నేపథ్యంలో సుత్తతో కూడా తల్లిని అతి దారుణంగా తలపైన మోదీ యొక్క హత్య కూడా చేశారు. అయితే దీనికి సంబంధించి కూడా ఆమెను హాస్పిటల్ తల్లి తెలిపింది. అయితే శ్రీకాంత్ చేశారు. తల్లి ఐలమ్మ యాభై సంవత్సరాలు ప్రజెంట్ మాత్రము మార్చిడి కూడా తరలించారు. అక్కడ పోస్టుమార్టం నిమిత్తం అనంతరం కూడా సంబంధించి మాత్రం పోలీసులు అన్ని కోణాలు కూడా దర్యాప్తు చేస్తున్నామన్నారు. అయితే మద్యానికి బానిసైన శ్రీకాంత్ తల్లిని తరచూ కొట్టేవాడని, దీనికి సంబంధించి తల్లి ఎన్నిసార్లు కొట్టినా కూడా తన కొడుకు మాత్రం అలా పెంచుకున్నది అని మాత్రం స్థానికులు చెప్తారు. అయితే ఈ యొక్క ఘటన మాత్రము ఎవరు కూడా ఊహించలేరు. దీనిపై శ్రీకాంత్ పైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా పోలీసులకు దీనికి సంబంధించి చెప్పిన పరిస్థితి.
Right, thank you Pawan.